Telangana SERP కార్యాలయం వారు వికలాంగుల సదరం సర్టిఫికేట్లకు సంబంధించినటువంటి స్లాట్లను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది సదరం అధికారిక వెబ్సైట్. ఇక్కడ ఇచ్చారు చూడండి, camp wise fresh first time assessment slots availability June ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు. మీరు జూన్ ముప్పై వరకు ఏ రోజైనా కానీ ఎప్పుడైనా కానీ ఈ స్లాట్లను బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ తెలిపింది ఏంటంటే కేవలం ఫస్ట్ టైం సదరంకి అటెండ్ అయిన వాళ్ళే ఈ స్లాట్లను బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. రెన్యువల్ వాళ్లకు అవకాశం ఇవ్వలేదు, మరోసారి వాళ్లకు అవకాశం ఇస్తూ ఉండవచ్చు. అయితే ఈ సదరం స్లాట్ బుకింగ్ లో కొన్ని మార్పులు చేయడం అనేది జరిగింది. మీరు మీ సేవకు వెళ్ళి సదరం స్లాట్ ను బుక్ చేసుకునే సందర్భంలో మీ యొక్క ఆధార్ కార్డును, మీ యొక్క పనిచేసే మొబైల్ నెంబర్ను, ఒక ఫోటోను తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ మీ మొబైల్ నెంబర్ను వారికి ఇచ్చినట్లయితే వాళ్ళు అందులో యాడ్ చేసి మీకు స్లాట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ స్లాట్ కూడా మీకు వెయిటింగ్ లిస్ట్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీరు స్లాట్ తీసుకున్న తర్వాత మీరు సదరంకి ఎప్పుడు అటెండ్ కావాలి అన్న విషయాన్ని మీ మొబైల్కు మెసేజ్ రూపంలో పంపించడం అనేది జరుగుతుంది. ఆ మెసేజ్ మీరు చూసుకొని అందులో తెలిపిన ప్రకారము మీరు సదరం క్యాంప్కు అటెండ్ అయినట్లయితే మీకు పరీక్షలు జరిపి సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీ మొబైల్ నెంబర్కు వచ్చినటువంటి మెసేజ్ను ప్రతిరోజు మీరు చూసుకోవలసి ఉంటుంది. ఒకవేళ మీరు మెసేజ్ చూసుకున్నట్లయితే వారు తెలిపిన డేటు అయిపోయిన తర్వాత మీరు మరోసారి ఈ స్లాట్ను బుక్ చేసుకునే అవకాశం అనేది ఉండదు. తెలంగాణలోని అన్ని జిల్లాల వాళ్లకు ఈ సదరం స్లాట్లు తీసుకునే అవకాశాన్ని కల్పించడం అనేది జరిగింది.